అధికారుల అవగాహన రాహిత్యం ప్రజలకు శాపంగా మారుతుంది. దుండిగల్ మున్సిపాలిటీలో మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం జరిగి సంవత్సరాలు గడుస్తున్నా అభివృద్ధి పనులు టెండర్లకు నోచుకోకపోవడంతో అభివృద్ధి పనులకు గ్రహణం పడుతుంది. మూడో వార్డులో కోటి యాభై లక్షల పనులు మున్సిపల్ కౌన్సిల్లో ఆమోదం పొంది రెండు సంవత్సరాలు అవుతున్నా టెండర్లకు నోచుకోవడం లేదంటూ స్థానిక మూడో వార్డు కౌన్సిలర్ జక్కుల కృష్ణ యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం దుండిగల్లోని ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు.
దుండిగల్ మున్సిపాలిటీలోని మూడో వార్డు కౌన్సిలర్ని జక్కుల కృష్ణ యాదవ్ నేను. మరి గతంలో మైనార్టీ సోదరులకు నేను మరి ఎప్పుడైతే ఎన్నికల హామీ ఇచ్చినో మరి ఐదేళ్ళు పూర్తిగా వస్తున్న సందర్భంగా మరి గత గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో పది ఇరవై లక్షల రూపాయలు నిధులు కేటాయించి మరి మైనార్టీ భవన నిర్మాణ నిర్మాణానికి కేటాయించడం లోకల్ బాడీ తీర్మానం కూడా జరిగింది. కానీ అధికారుల నిర్లక్ష్యంతో ఆ టెండర్ ప్రక్రియ చేయకుండా మరి వాళ్ళు చాలా నిర్లక్ష్యం చేస్తూ పోస్ట్ పోన్ చేస్తున్నందున నేను నిన్నటి టైం నా పీరియడ్గా ముగింపు జరుగుతున్న సందర్భంగా నిన్న నేను పోయి శంకుస్థాపన చేయడం జరిగింది. దానిపైన లేనిపోని ఆరోపణలు చేస్తూ కాంగ్రెస్ నాయకులు మరి అటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అడ్డుకుంటున్నందుకు వారిని ఖండిస్తూ మరి ఇటువంటి రెండు వేల ఇరవై మూడులో ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఇది లోకల్ బాడీ తీర్మానం. ఈ తీర్మానం ద్వారా నేను నిన్న శంకుస్థాపన చేయడం జరిగింది. మరి అధికారులను రమ్మంటే మీరు కొట్టేసుకోండి సార్, మరి మీరు చేసుకుంటే దాని ముందు మీకు అధికారం ఉంది అని చెప్పేసి వాళ్ళు కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఏ కన్సల్ట్ ఏ గారు కూడా మీరు చేసేసుకోండి సార్, దాని ఏం లేదు, మేము టెండర్ ప్రక్రియ పెట్టాం, కంప్లీట్ చేద్దామనే ఉద్దేశంలో వాళ్ళు చేయమన్నారు. అలా అభిప్రాయం మేరకే నేను నిన్న శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ భవిష్యత్తులో మరి ప్రజలకు మేము అందుబాటులో ఉండే వాళ్ళని ఈ రకంగా లేనిపోని ఆరోపణలు చేసినందుకు వారి వారికి తగిన బుద్ధి చెప్తాం. మరి ప్రజలు ఉండే నాయకుల్ని ఇటువంటి ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసం మీకే తెలియాలి. మరి పత్రికా సోదరులకు ఒకటే చెప్తున్నా, దయచేసి గతంలో ఏది ఏ మ్యాటర్ వచ్చినా కానీ మమ్మల్ని అడిగి సంప్రదించి వివరణ అడిగి చెప్పేవాళ్ళు. మరి ఎటువంటి వివరణ అడగకుండా ఈరోజు ప్రెస్కు ఇచ్చి మమ్మల్ని ప్రజల్లో ప పలచదనం చేద్దామన్న ఉద్దేశంతో ముందుకెళ్తారు. దయచేసి అటువంటి చా అవకాశాలు ఇవ్వకుండా కోరుతున్నాం. మరి నలభై లక్షల రూపాయలతో మైనార్టీ భవనాన్ని ఈనాడు నిర్మిద్దామనే ఆశతో అన్ని అన్ని మతస్థులు అన్ని కులస్తులకు భవనాలు ఉన్నాయి, మాకు లేవన్నందుకు వారికి నలభై లక్షల రూపాయలు కేటాయించి లోకల్ బాడీలో కేటాయించి మేము పెట్టడం జరిగింది. వీటిని.